ఇలియాస్ గారు మొట్టమొదటి నిన్న ఫోన్ చేయడం జరిగింది. ఇలియాస్ గారు ఫోన్ చేస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణ అనే ప్రోగ్రాం చేస్తున్నాము, దానికి బాడీని కూడా ఎన్నుకుంటాం, మీరు రావాల్సిందిగా కోరారు. అయితే ఈ ప్రజాస్వామ్య పరిరక్షణలో లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు మరియు రాజ్యాంగవాదులు ఇక్కడ ఉండడం అనేది చాలా గొప్ప విషయం. అటువంటి సభను ఏర్పాటు చేసిన పెద్దలు ఇలియాస్ గారికి, సాదిక్ గారికి మరియు మన ఎవరైతే పెద్దలు ఉన్నారో అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈ రోజు మనం ఇక్కడ రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన భారతదేశంలో ప్రస్తుతం మనం చూస్తుంటే అయితే మతాన్ని రుద్దుతున్నారు, లేకపోతే మత స్వేచ్ఛను లాగేస్తున్నారు. మతాన్ని రుద్దడం, లేకపోతే మత స్వేచ్ఛను లాగేయడం, జల్ జంగల్ జమీన్ అన్నా, రోటీ కపడా మకాన్ అన్నా మిమ్మల్ని అర్బన్ నక్సలైట్ గా గుర్తిస్తున్నారు, లేకపోతే టెర్రరిస్ట్ గా చెప్తున్నారు. ఇది ఇటువంటి పరిపాలన అనేది చాలా ప్రమాదకరం. ఈ పరిపాలన అనేది ఇంకో 2024 తర్వాత కూడా వస్తే మన భవిష్యత్తు అనేది చాలా అంధకారంలోకి వెళ్తుంది. ఇక్కడ లౌకికవాదం అనేది ఉన్నది, యూనిటీ ఇన్ డైవర్సిటీ, భిన్నత్వంలో ఏకత్వం ఉన్నది. హిందూ ముస్లిం సిక్ ఇసాయి హమ్ సబ్ హై భాయ్ భాయ్ అని ఉండే ఈ చోట ఇక్కడ ఇప్పుడు ప్రస్తుతం ఎంత విపత్కర పరిస్థితి అంటే, మా తిరుమలరావు గారు చెప్పారు, నేను కూడా ఒక యువ న్యాయవాది కాబట్టి సామాజిక కార్యకర్తగా సేవ చేసి ఎంతో చూశాము. ఇప్పుడు ఎలాగైతే సిఆర్పిసిని కానీ, ఐపీసీని కానీ, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ ని కానీ చేంజ్ చేస్తే అసలు ఇండియా అనే పదం కూడా ఉండకూడదు అని చెప్పి ఆయన పోరాటం చేస్తుంటే, ఎవరైతే న్యాయవాదులు పోరాటం చేసి న్యాయం కల్పించాలో, హక్కులు కల్పించాలో, ఆ న్యాయవాదులు కూడా నిస్సహాయ పరిస్థితుల్లో నేడు ఉన్నారు. అలాంటి తరుణంలో మనం చూసాం, సుప్రీంకోర్టు జడ్జిలు కానీ తదితరులు ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అయితే నాకు చాలా తక్కువ సమయం ఇచ్చారు. ఇప్పుడు నేను సాదిక్ గారు చెప్పిన విధంగా మొట్టమొదటిగా నేను ఇలియాస్ గారి పిలుపు మేరకు ప్రజాస్వామ్య పరిరక్షణ సమితిలో ఏ నిర్ణయం తీసుకున్నా, ఎటువంటి కమిటీ కార్యాచరణ చేసినా ఖచ్చితంగా మేము యువకులం పూర్తిగా మీకు సహాయ సహకారాలు అందిస్తూ పోరాటం చేస్తామని. ఒక్క సెకండ్ సాదిక్ గారు, మీరు చూస్తే ఇప్పుడు సమాజంలో సామాజిక మాధ్యమాల్లో, వాట్సాప్ లో, సోషల్ మీడియాలో మీరు చూడొచ్చు, ఒక పిచ్చోడిని హైలైట్ చేశారు, వైరల్ చేశారు. ఒక పిచ్చోడు డైరెక్టర్ అని చెప్పి అతన్ని వైరల్ చేశారు. ఆ పిచ్చోడు కూడా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని, గాంధీజాన్ని తిడుతున్నాడు. గాంధీజాన్ని కూడా తను కూడా ఎవరండి గాంధీ, ఎక్కడండి ప్రజాస్వామ్యం, ఎక్కడండి అంబేద్కర్ అని మాట్లాడుతున్నాడు. అంటే ఇటువంటి భయంకర పరిస్థితుల్లో మనం ఉన్నాం. సామాజిక మాధ్యమాల్లో కూడా మనోళ్ళు చాలా చురుకుగా ఉండాల్సిన సమయం, సందర్భం ఉంది. నాకు అవకాశం కల్పించిన పెద్దలు ఇలియాస్ గారికి, సాదిక్ గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you very much.